ఒక అడవిలో ఒక కాకి చెట్టు మీద కూర్చొని పళ్ళు తినుకుంటూ ఉంటుంది. దానికి చాలా దాహం వేస్తుంది. వెంటనే ఆకాశంలో ఎగిరి నీటి గురించి వెతుకుతుంది. కానీ ఎక్కడ నీరు కనిపించదు. అప్పుడు దానికి ఓ చెట్టు కింద ఓ కుండ కనిపిస్తుంది. ఆ కుండలో నీళ్లు ఉంటాయని కుండ మీద వాలి చూస్తుంది. కానీ ఆ కుండలో నీళ్లు చాలా కింది వరకు ఉంటాయి. దానికి నీళ్లు అందవు. అప్పుడు అది కుండ మీద కూర్చొని ఏం చేయాలి, ఈ నీళ్లను ఎలా తాగాలని పక్కనే ఉన్న గులకరాళ్లను చూస్తుంది. వెంటనే కాకి గులకరాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క గులకరాళ్లను నోటితో కరుచుకొని ఎగురుతూ వెళ్ళి ఆ కుండలో వేస్తూ ఉంటుంది. అలా ఆ గులకరాళ్లను మొత్తం తెచ్చి కుండలో వేయగా కుండలోని అడుగున ఉన్న నీళ్లు ఒక్కసారిగా మీదికి వచ్చేస్తాయి. అప్పుడు ఆ కుండలో నీళ్లు తాగి మళ్ళీ చెట్టు మీద వెళ్ళి పళ్ళను తినుకుంటూ హ్యాపీగా ఉంటుంది. ఈ కాకి తెలివికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన MKjollyhub YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.